హలో అండి, ఈరోజు ధాబా స్టైల్లో ఎగ్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. కొంచెం వేసుకుంటే చాలండి, రైస్ అంతా కలిసిపోతుంది. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా మనము ఎక్కువ మందికి ఈ కూర ప్రిఫర్ చేయాలన్నా ఇదైతే చాలా బెస్ట్ అండి. ఇలా తయారు చేయండి, ఖచ్చితంగా అందరికీ సరిపోతుంది. గ్రేవీ ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ఎటువంటి వెజీస్ ఏమీ వేయకుండా చేసిన కర్రీ అండి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత గ్రేవీ ఉందో. ఫస్ట్ దీనికి ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర తీసుకోవాలి. దీన్నైతే మనం ఫస్ట్ మగ్గించుకోవాలండి. దానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము రెడీ చేసుకొని ఉంచుకున్న టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి, అల్లం కూడా వేస్తున్నాను. మనం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా వేయనవసరం లేదండి, ఇందులో సరిపోతుంది. ఇది మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయనవసరం లేదు, కొంచెం వేగితే చాలు. అంతేనండి. దీన్ని ఇలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొంచెము ఈ ఉల్లిపాయ, టమాటో కొంచెం పచ్చిదనం పోయి కొంచెం మెత్తగా మగ్గే విధంగా చూసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు వేస్తున్నాను, మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా ఇలాగ ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసేసుకొని నేను మొత్తం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఈ ఎగ్ మసాలా కర్రీలోకి చాలా బాగుంటుంది. ఫస్ట్ దీన్ని అంతా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కొత్తిమీర ఇంకా ఎక్కువ ఉన్నా వేసుకోవచ్చు, చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మంచి కలర్ కూడా వస్తుంది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది ఆ కలర్కి, ఆ ఫ్లేవర్కి. తర్వాత ఇదంతా చల్లారబెట్టేసుకోవాలి మొత్తం అంతాని. అప్పుడు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలాగా మెత్తగా మనము తిని పేస్ట్లా చేసుకోవాలి. దీంట్లో కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇలాగా మెత్తగా మనము ఇలా చేసుకోవాలి. తర్వాత ఆయిల్లోని మళ్ళీ ఆయిల్ వేసి గిన్నెలో, తర్వాత నేను ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ చేసి ఉంచుకున్నానండి. దీనికి చిన్న చిన్న ఘాట్లా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మనము ఎంత మసాలా వేసినా ఏమి వేసినా ఆ గుడ్లోకి బాగా ఇంకి ఎగ్ కూడా తిన్నప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంట్లోనే ఆయిల్లోనే కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ ఎగ్స్ అంతా వేపుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది ఎగ్. మనకి మరీ వైట్గా కర్రీలో వైట్ వైట్గా ఉండకుండా మంచి కలర్ ఉండి మంచి టెంప్టింగ్గా ఉంటుంది తినడానికి. ఇలా కొంచెము వేపిన తర్వాత ఈ ఎగ్స్ని అంతా తీసేసుకోవాలి. ప్రతి గుడ్డుకి కూడా ఇలా ఘాటు పెట్టుకుంటే మనము వేసిన మసాలాలన్నీ దీనికి బాగా పడతాయి ఎగ్కి. తర్వాత ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, చిన్న బిర్యానీ ఆకు వేసుకొని 2 లవంగాలు, 2 యాలకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఉల్లిపాయ, టొమాటో, కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, కొన్ని జీడిపప్పు కూడా వేసుకున్నాం. ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. కొంచెం ఆయిల్ వేసుకొని మధ్య మధ్యలో దీన్ని మిక్స్ చేసుకుంటూ ఉండండి. కానీ లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేయాలండి. అసలు ఆ మీడియం ఫ్లేమ్ పెట్టినా ఇది తొందరగా వేగిపోతుంది. చూసుకుంటా మిక్స్ చేసుకుంటా దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా కొంచెం ఫ్రై అయ్యింది. ఇప్పుడు దీంట్లోని ఆయిల్ అంతా సెపరేట్ అవ్వాలండి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఎంత ఆయిల్ వేసినా కింద అనేది అడుగంటుతుంది. చూసుకుంటా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ అది చూసారు కదా, మనకి చుట్టూరా ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇప్పుడు పసుపు కారం వేసుకోవాలి. అదేవిధంగా ధనియాలు జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కసూరి మెతి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను గరం మసాలా పేస్ట్ వేయట్లేదండి, పొడి హోమ్ మేడ్గా చేసుకున్నది వేసుకున్నాను. మీకు హోమ్ మేడ్ గరం మసాలా పొడికి కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. మరి ముద్ద ముద్దగా ఉండకూడదండి, కొంచెం మనకి ప్యాన్కి జారుతూ ఉన్నట్టు ఈ పేస్ట్ అనేది ఉండాలి. అందుకు నేను లైట్గా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి చిక్కటి పెరుగు వేసుకోండి కొంచెం. ఈ పెరుగు వేయడం వల్ల దాబా స్టైల్లో కర్రీ అయితే మంచి కలర్ఫుల్గా మంచి గ్రేవీగా అయితే రెడీ అవుతుంది. పెరుగు కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు దీనికి తగినంత వాటర్ వేసుకోవాలి. గుడ్డు ఇందులో సగమైన మునగాలండి, అంతవరకు వాటర్ వేసుకోండి. ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చూసుకొని వేసుకొని తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. నాకు ఈ కర్రీ అయితే చాలా చాలా ఇష్టమండి. ఎంతమంది రిలేటివ్స్ వచ్చినా ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. నేను ఎగ్లో ఏమైనా స్పెషల్గా చేయాలంటే ఈ కర్రీకి అయితే 100% ఇస్తానండి. అంత బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఏం వెజ్జెస్ లేకుండా ఎగ్ కర్రీ అసలు గ్రేవ్ అవుతుందా అనేసి అనుకోకండి తినడానికి. ఇలా చేయండి, ఎటువంటి కూరగాయలు లేకుండా మనం కర్రీని అయితే గ్రేవీగా తయారు చేసుకోవచ్చు. దాబా స్టైల్లో కర్రీ అయితే ఇలాగే చేస్తారు. చూసారు కదా, దీన్ని లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఆయిల్ మొత్తం సెపరేట్ అయింది, మంచిగా కర్రీ మంచి కలర్ వచ్చిందండి. అండ్ మనం కొత్తిమీర కూడా ఎక్కువ వేయడం వల్ల ఈ కలర్ వస్తుంది మంచిగాని. తర్వాత మంచి బ్రౌన్ కలర్లోకి కూర అయితే మనకి టర్న్ అయిపోయింది. మంచిగా ఆయిల్ కూడా సెపరేట్ అయింది. అంతేనండి, ఎగ్ మసాలా దాబా స్టైల్లో రెడీ అయిపోయింది. ఒక్కసారి చేసి చూడండి, మీరే చెప్తారు కామెంట్ బాక్స్లో ఈ కర్రీ చాలా బాగుందండి అనేసి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా subscribe చేయండి. మీకు నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి చేరుతుంది. ఇంకా కొంతమందికి చేరి ఈ కొత్త రెసిపీస్ అయితే ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళు కూడా. చూసారు కదా, మనకి ఎగ్ మసాలా కర్రీ ఎంత గ్రేవీగా అంత మంచి టెంప్టింగ్ కలర్తో రెడీ అయిపోయిందో. అంతేనండి, మనకి ఇలా తయారు చేసుకుంటే కనుక చాలా మంచి టేస్ట్తో ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఉట్టి కర్రీ కూడా మనము తినేస్తాం రైస్ లేకుండా, అంత టేస్టింగ్గా ఉంటుంది ఈ గ్రేవీ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇంకా మరెన్నో వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ అవుతుంటాయి. ఇలాంటి స్పెషల్ రెసిపీస్ మీ ముందరకు తీసుకొస్తాను, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇంకా న్యూ ఇయర్ స్పెషల్స్గా కేక్స్ ఇవి కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. నచ్చిందా మరి లైక్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.